ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. రేపల్లి ఏరియాకి సంబంధించి ఆర్కే ఇంగ్లీష్ మీడియం స్కూల్కి దగ్గరలో ఒక ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. దాని కాస్ట్ సుమారుగా 25 లక్షలు చెప్తున్నారు. మాట్లాడితే డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి వెళ్ళి కస్టమర్ ఎవరైతే ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్ వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అప్పుడు వాళ్ళిద్దరి డీలింగ్స్ మధ్యన ఒక 2 లక్షలు అటు ఇటుగా కూడా ఇచ్చే అవకాశం ఉంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎవరికైనా తక్కువలో అంటే ఒక 25 లక్షల లోపు ఒక సొంత ఇల్లు అనేది కొనుక్కోవాలి రేపల్లా పరిసర ప్రాంతాల్లో అనుకుంటే ఇది బ్రహ్మాండమైన ఇల్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 సెంట్ల స్థలంలో చక్కగా కట్టబడింది అనమాట. దీనికి సంబంధించి వేరే వాళ్ళు రెంట్ కూడా ఉంటున్నారు. నెలకు వచ్చి 5,000 రూపాయల రెంట్ కూడా వస్తుంది. అంత బాగుంది ఇల్లు కూడా. దీనికి సంబంధించి తూర్పు ఫేసింగ్ చుట్టూరు కూడా పారి గోడ కట్టబడి ఉంది. ఈ హౌస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి లోన్ కూడా ఒకవేళ కస్టమర్ కావాలి అనిపించింది, అమౌంట్ కొంత తక్కువ ఉన్నప్పటికీ కూడా లోన్ సదుపాయం కూడా ఉంది. తూర్పు ఫేసింగ్లో సుమారుగా 10 అడుగుల రోడ్డు అనేది తూర్పులో ఉండడం అయితే జరిగింది. ఈ హౌస్ యొక్క వివరాలు ఇవి. ఎవరికైనా కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.